మీరైతే ఫస్ట్ ఏ సినిమాని ప్రిఫర్ చేస్తారు? మీ ముందు రెండు సినిమాలు పెడితే వార్ టూ కూలీ రెండు పెడితే మీరు హానెస్ట్గా చెప్పండి, గుండె మీద చేసుకుని కామెంట్ చేయండి, ఏ సినిమాని ఫస్ట్ చూస్తారు, వార్ టూ లేదా కూలీ, ఈ రెండిట్లో కామెంట్ చేయండి. ఇక ఈ వార్ టూ కూలీ యొక్క క్లాష్ అనేది ఇప్పుడు ఎప్పటి నుంచో మనం ఎక్స్పెక్ట్ చేసిందే. ఇండిపెండెన్స్ డే రోజు వీకెండ్, లాంగ్ వీకెండ్ రావడంతో ఖచ్చితంగా ఒక మంచి సినిమాని చూడాలని జనం ఎగబడతారు కాబట్టి ఆ టైంలో రిలీజ్ చేసుకుంటే వీకెండ్, లాంగ్ వీకెండ్ కలెక్షన్స్ వస్తాయనే ఆశతో రిలీజ్ చేస్తున్నారు ఈ రెండు సినిమాల్ని. అయితే తెలుగు రాష్ట్రాల వరకు చూసుకుంటే, ఎస్పెషల్లీ తెలంగాణ వరకు చూసుకుంటే మీకు విపరీతమైన ఫ్లడ్స్ ఉన్నాయి ఈ మూడు నాలుగు రోజులు కూడా. అంటే రెండు మూడు రోజులు వర్షాలు పడతాయి, ఆ తర్వాత ఏంటంటే ఆ రెండు రోజుల తర్వాత ఏంటంటే దానికి సంబంధించి మీకు ఫ్లడ్డింగ్ బాగా జరుగుతుంది. తద్వారా ఈవినింగ్ షోస్ మీకు మిడ్ నైట్ షోస్కి డెఫినెట్లీ ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఇక్కడ కుట్ర కుట్ర కైండ్ ఆఫ్ కోణం ఏంటయ్యా అని చూస్తే మీకు జనరల్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్ని విపరీతంగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఫస్ట్ నుంచి కూడా ఈ సినిమా విషయంలో వెనకడుగు వేస్తున్నారు. దేవరాకి మాత్రం ఓవర్సీస్లో కలెక్షన్స్ అవి బాగా వచ్చే దానికి తెలుగుదేశం పార్టీ అనుకూల వ్యక్తులందరూ సపోర్ట్ చేశారు, అందువల్ల ఆ సినిమాని పీక్కి తీసుకెళ్ళగలిగారు అనే ఒక ఫీలింగ్ని, ఒక ఫీలర్ని క్రియేట్ చేస్తూ వచ్చారు. అయితే ఈ సినిమా విషయంలో మాత్రం కాడి వదిలేసింది తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ వాళ్ళు కానీ కాడి వదిలేశారు. మేమేమాత్రం కూడా ఈ సినిమాని సపోర్ట్ చేసే ఆలోచన, గతంలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అసలు జూనియర్ ఎన్టీఆర్ సినిమా చూడొద్దే అని చెప్పి చూడొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ క్యాడర్ వాళ్ళలో వాళ్ళకే టెక్స్ట్ మెసేజ్ కూడా పెట్టుకున్నారు, వాట్సాప్ రాకముందు రోజుల సంగతి నాకు బాగా గుర్తుంది. అట్లాంటి ఇష్యూస్ కూడా నడిచి ఆ తర్వాత ఏవో సర్దుకున్న అన్ని బాగానే ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొన్న టైంలో, గడిచిన ఐదేళ్ళగా జగన్మోహన్ రెడ్డి పాలనప్పుడు తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొన్న టైంలో పార్టీతో పాటు నిలబడలేదు ఎన్టీఆర్ అని చాలామంది కోపం ఉంది. ఎస్పెషల్లీ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎప్పుడంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన టైంలో రాజకీయంగా ఎవరికి సపోర్ట్ చేయక్కర్లా, బట్ స్టిల్ తన ఎంత కాదనుకున్నా తనకు ఆయన వరసైనటువంటి ఒక మావయ్య బాబాయ్ ఆ వరుసైనటువంటి వ్యక్తి కాబట్టి పార్టీకి పార్టీకి ఒకప్పుడు ఈయన కూడా ఆ పార్టీకి సంబంధించి అసోసియేట్ ఉన్నారు కాబట్టి కళ్యాణ్ రామ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ అప్పట్లో స్పందించి ఉంటే బాగుండేది అనే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఏ రోజు కూడా ఆయన పొరపాటును కూడా స్పందించి దాని గురించి మాట్లాడాలి. ఆ కోపం ఇప్పటికీ కూడా క్యాడర్కి అట్లా ఉండిపోయింది. అండ్ మొన్న మొన్న కూడా ఈ టికెట్స్ హైక్ అది వచ్చినప్పుడు చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఒక వీడియోను ఒక ట్వీట్ కూడా పోస్ట్ చేశారు, బాగానే ఉంది. అయితే ఒక పక్క నందమూరి అభిమానులు, ఒక పక్క మెగా అభిమానులు, చిరంజీవి ఫ్యాన్స్ జనరల్గా రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ రామ్ ఎన్టీఆర్కి కొంతమంది యాంటీగా ఉంటారు కాబట్టి నందమూరి ఫ్యాన్స్ కూడా ఇద్దరు కలిసి ఎప్పుడూ లేనిది చరిత్రలో నందమూరి అభిమానులు మెగా అభిమానులు కలిసి చేతులు కలిపి జూనియర్ ఎన్టీఆర్ మీద కుట్ర చేస్తున్నారనేటువంటి ఫీలింగ్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా తీవ్రంగా ఉన్నారు. ఏ ఏ రకమైన కుట్ర అంటే కూలీ సినిమాకి విపరీతమైన కార్పొరేట్ బుకింగ్స్ చేయించేస్తున్నారు అనే ఒక బిగ్గెస్ట్ ఎలిగేషన్ని తెర మీదకి తీసుకొచ్చారు.
జూనియర్ ఎన్టీఆర్కి స్పెసిఫిక్గా ఉన్నటువంటి ఫ్యాన్స్. అయితే అట్లాంటిది ఏమీ లేదు, కార్పొరేట్ బుకింగ్స్ అయితే జరగట్లేదు. కూలీకి జరుగుతున్నటువంటి అవేంటి, ఒక వీడియో వచ్చింది, ఒక పెద్ద ఆయన మాట్లాడేది. ఆయన చెప్పేది ఏంటంటే రజనీకాంత్ క్రేజ్ ఎట్లా ఉంటుందంటే మా దగ్గర ఆఫీస్ మొత్తానికి కూడా ఆఫీస్ యొక్క సీఈఓ టికెట్లు బుక్ చేసి కార్పొరేట్ బుకింగ్ టైప్లో వెళ్ళిపోతుంటారు. ఆ ఆ విషయం ఆయన చెప్పాడు ఆ వీడియోలో, ఆ పెద్ద ఆయన, ఒక పెద్ద ఆయన ముసలాయన. దాన్ని పట్టుకుని corporate bookings corporate bookings corporate bookings అంటే ఏంటంటే ఒకే ఒక థియేటర్లో మ్యాక్సిమం సీట్స్ అన్నింటినీ బ్లాక్ చేసేసి పెట్టుకుని లాస్ట్ మినిట్లో ఓపెన్ చేయడము, ఇంకోటి ఇంకోటి చేసి ఒక జిమ్మిక్కులు చేసి కొంతమంది హీరోలు నార్త్ హీరోల నుంచి వచ్చింది ఆ పెంట, మన వాళ్ళకి కూడా పేర్లు ఎందుకు కానీ మన తెలుగు హీరోలు కూడా చేస్తున్నారు ఈ మధ్య పాన్ ఇండియాకి వెళ్ళిన వాళ్ళు. బుక్ బ్లాక్ చేసేసుకుని ఇదిగో మా టికెట్లు అన్నీ సేల్ అయిపోయినాయి అనేటువంటి కలరింగ్ ఇచ్చుకోవటం కోసం చేసేటువంటి దరిద్రం అదంతా. సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని డే వన్ నెంబర్స్ బాగా రావడం కోసం, ప్రీ సేల్స్ అడ్వాన్స్ నెంబర్స్ పెరగడం కోసం చేసే అడవాడు అది కార్పొరేట్ బుకింగ్స్ వీళ్ళ దృష్టిలో, ఫ్యాన్స్ దృష్టిలో. బట్ నిజానికి కార్పొరేట్ బుకింగ్స్ అంటే కార్పొరేట్ కంపెనీ ఎంత క్రేజ్ ఉంది, రజనీకాంత్ సినిమాల కోసం సెలవులు ఇచ్చిన రోజులు ఉన్నారా నాయన. ఇక దాన్నే పట్టుకుని మీరు అది కుట్ర అనుకుంటే ఇంకా అది మీ కర్మ అనుకోవచ్చు. కానీ ఎవరైనా ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని కదా, ఆ ప్లేస్లో అల్లు అర్జున్ ఉన్నా, పవన్ కళ్యాణ్ ఉన్నా, మహేష్ బాబు ఉన్నా, ప్రభాస్ ఉన్నా, దాన్ని అట్లా మిస్గైడ్ చేశారు ఎవరో వీళ్ళని, దాన్ని వీళ్ళు మిస్ఇన్ఫార్మ్ అయ్యి అట్లా మాట్లాడుతున్నారు అనిపించింది. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి.